హాయ్ ఫ్రెండ్స్, ఇంకొక మంచి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇక టీ టైంలో స్నాక్స్ పిల్లలు పెద్దలు ఎవరైనా ఇష్టంగా తింటూ ఉంటారు కదా, కావాలి కూడా అంటారు. పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వెంటనే వాళ్ళకు స్నాక్స్ అయితే ఈ విధంగా అయితే ఒక 20 మినిట్స్లో అయితే మనం చేసి ఇచ్చేయచ్చు అనమాట. రెండే రెండు పొటాటోలు యూజ్ చేసి నేనైతే కనుక స్నాక్ అనేది ప్రిపేర్ చేశాను. అలాగే ఇది 2 టైప్స్గా చేశాను. ఒకటి అంటే కొందరు ఎక్కువ ఆయిల్ ఇష్టపడరు, కొందరు ఆయిల్ ఇష్టపడతారు. సో అలాంటి వాళ్ళకి నేనైతే కనుక 2 టైప్స్, రెండు విధాలుగా ఎలా చేయొచ్చు అనేది ఈ వీడియోలో మంచిగా ఎక్స్ప్లెయిన్ చేసి చేశాను అనమాట. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకే అర్థమవుతుంది. ఇంకా ఇది వచ్చేసి నేను ఆలూతో అయితే ప్రిపేర్ చేశాను ఫ్రెండ్స్. డీప్ ఫ్రై చేశాను, షాలో ఫ్రై రెండు రకాలుగా చేశాను. ఇంకా ఇందుకోసం అయితే కనుక చెప్పాను కదా, రెండే రెండు పొటాటోలు అండి, ఎక్కువ అవసరం లేదు. మన ఇంట్లో ఎప్పటికీ పొటాటోస్ అయితే స్టోర్ అయ్యి ఉంటే ఉంటాయి కదా, పిల్లలు పొటాటోస్ అంటే ఇష్టంగా తింటూ ఉంటారు కదా స్నాక్స్కి కానీ లేదా ఫ్రెంచ్ ఫ్రైస్ ఏదైనా కానీ. సో ఇందుకోసం అయితే కనుక ఇంకా 2 పొటాటోలు, అలాగే ఒక కప్పు అటుకులు తీసుకున్నాను. నేను ఈ అటుకుల ప్లేస్లో మీరు బియ్యం పిండి కానీ తీసుకోవచ్చు. సో అటుకులు అయితే కొంచెం సాఫ్ట్గా ఉంటాయి, తొందరగా అయిపోతుందని అటుకులు తీసుకున్నాను. లేదు అంటే బియ్యం పిండి తీసుకున్న ఇంకా చాలా బాగుంటుంది. బియ్యం పిండి ఇంకా క్రిస్పీగా స్నాక్స్ అనేది చాలా బాగా వస్తాయి అన్నమాట. సో ఇంకెందుకోసం అయితే 2 పొటాటోలు వచ్చి కట్ చేసుకొని 4 ముక్కల్లా కుక్కర్లో వేసేసుకొని ఒక 4 to 5 whistles రానివ్వాలి. అప్పుడే మనకు మెత్తగా అయిపోతాయి. లేదు రెండు విజిల్స్ సరిపోతాయి అంటారు, బట్ కానీ అంత 2 విజిల్స్కి సామాన్యంగా, ఎందుకంటే ఓన్లీ పొటాటో ఒక్కటే ఉడకబెడుతున్నాం కాబట్టి ఎప్పుడైనా కానీ ఏమీ వాటికి తోడుగా లేకుండా ఒక్కటే వేసినప్పుడు ఏ కూరగాయలైనా ఏ పప్పు అయినా తొందరగా ఉడకదండి. సో వాటికి అన్నీ కలిపి ఉడకబెట్టామంటే ఉడుకుతుంది, కానీ సపరేట్గా ఉడకబెట్టినప్పుడు ఎంత లేదైనా ఒక 4 to 5 whistles అయితే రావాలి. ఇదైతే కానీ నేను 4 విజిల్స్ అయితే పెట్టేసుకున్నాను ఆలూను. ఇంకా ఇది ఈవినింగ్ టైంలో అయితే చేశాను. మా పాప స్కూల్ నుంచి వచ్చేసరికి తనకి స్నాక్స్ కావాలనేసి నేనైతే ప్రిపేర్ చేశాను. చాలా బాగా వచ్చిందనమాట. సో ఇంకా ఇందుకోసం అయితే కనుక అటుకులు, ఈ అటుకులు కూడా 2 టైమ్స్ వాష్ చేసుకోవాలి. దాని మీద తెల్లగా పౌడర్ లాగా అలా ఉంటుంది కదా, సో అదంతా పోయేంత వరకు ఒక 2 టైమ్స్ వాష్ చేసుకుంటే సరిపోతుంది. ఆటోమేటిక్గా మనకి మెత్తబడిపోతాయి వాటర్లో వేసిన వెంటనే. ఇంకా ఇలా 2 టైమ్స్ వాటర్ వేసేసి మంచిగా వాష్ చేసుకున్న తర్వాత కొంచెం వాటర్ జీలకరించి మూతేసి అలాగే ఉంచాము అంటే కనుక ఆటోమేటిక్గా మెత్తబడతాయండి. మరి ఎక్కువ నానాల్సిన అవసరం కూడా లేదు కదా, అందరికి తెలిసే ఉంటుంది అటుకులు. సో ఇలా మూత పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసామంటే మెత్తగా అయిపోతాయి. చూడండి, ఇలా మనం పట్టుకుంటే మొత్తం ముద్దలాగా అవుతుందన్నమాట. సో ఈజీగా అయిపోతుంది రెసిపీ అనేది. ఇంకా లేదు ఈ అటుకుల ప్లేస్లో మేము ఏమన్నా యూజ్ చేయొచ్చా అంటే కూడా బియ్యం పిండి, కొంచెం మైదా పిండి ఇవి కూడా యూజ్ చేయొచ్చు. సో నేనైతే కనుక అటుకులు తీసుకున్నాను, అటుకులు ఉన్నాయనేసి. ఇంక ఈ అటుకులలోకి మనం ఉడికించుకున్న ఆలు ఉంది కదా, మెత్తగా ఆలును ఈ అటుకులు మొత్తాన్ని మంచిగా మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఎక్కడే కానీ ఉంటలు ఉంటలు పలుకులు లేకోకుండా ఆలు అనేది మంచిగా మిక్స్ చేసేసుకోవాలి. ఇంకా ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న ఆనియను, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, జీలకర్ర, కొత్తిమీర, ఇంకా మీ దగ్గర కొంచెం పుదీనా లేదంటే ఏమైనా ఆకుకూరలు ఇవి ఉంటాయి కదా, లైక్ మెంతి కూర ఇలాంటివి ఉన్నా కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. తోటకూర, మెంతి కూర హెల్తీ వెజిటేబుల్స్ ఏమన్నా కూడా క్యారెట్ ఇలాంటివి యాడ్ చేయండి. నా దగ్గర ఉండేటైతే నేను యాడ్ చేశాను. ఇంకా అలాగే పసుపు, ఉప్పు, కారం, కొంచెం ధనియాల పొడి, కొంచెం గరం మసాలా యాడ్ చేశాను. ఇంకా కారం అనేది పిల్లల స్పైస్ని బట్టి యాడ్ చేసుకోండి. నేనైతే ఒకే ఒక పచ్చిమిర్చి వేసానేసి ఇంకా కొంచెం కారం అయితే యాడ్ చేశాను. ఇలా మొత్తం అంతా మిక్చర్ని మిక్స్ చేసేసుకోవాలి. మంచిగా కారం ఉప్పు పట్టేలాగా మీద మంచిగా మిక్స్ చేసుకున్న తర్వాత నేను ఇలా వీడియోలో చూపించిన విధంగా షేప్ అనేది చేసుకోండి. లేదు అనుకుంటే ఇవి చేసి ఇంకా మంచిగా షేప్ చేయాలంటే అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇలా రౌండ్గా బిళ్ళల్లాగా చేశాను అనమాట. అన్నిటి మొత్తాన్ని ఇలా చూసారు కదా, ఇలా మంచిగా మరీ ఎక్కువ మందం కాకుండా మరీ ఎక్కువ పల్చగా కాకుండా మీడియం సైజులో అయితే చేసుకోవాలి. ఇంకా 2 టైప్స్ అనేది నేను చూపించాను కదా. కొందరు డీప్ ఫ్రై ఇష్టపడతారు, కొందరు డీప్ ఫ్రై ఇష్టపడరు కదా, ఎందుకంటే ఆయిల్ ఎక్కువ ఉంటుందనేసి. సో వాళ్ళ కోసం అయితే కనుక ఇలా ప్యాన్ ఇంకా నాన్ స్టిక్ తీసుకోండి, మంచిగా అతుక్కోకుండా వస్తుంది. నాది చపాతీ పెనం అయిందాన అతుక్కుంటుంది అనమాట లైట్గా. ఇలా షాలో ఫ్రై చేసుకున్న చాలా బాగుంటాయి. ఇంకా షాలో ఫ్రై ఇష్టపడలేదు, ఇంకా కొంచెం టేస్టీగా కావాలి అనుకుంటే కూడా డీప్ ఫ్రై చేసుకోండి. ఎందుకంటే వాటికి వీటికి డిఫరెన్స్ ఏంటంటే డీప్ ఫ్రై చేసేటి బాగా క్రిస్పీగా ఉండి లోపల మెత్తగా డిఫరెన్స్ టేస్ట్ అనేది చాలా బాగుండింది. నన్ను అడిగితే కనుక డీప్ ఫ్రై ఇవి చాలా టేస్టీగా ఉన్నాయండి. సో ఎక్కువ ఆయిల్ ఇష్టపడని వాళ్ళు షాలో ఫ్రై చేసుకోండి. షాలో ఫ్రై వచ్చేసి కొంచెం కాలిన ఫ్లేవర్ లాగా ఉండింది అనమాట. రెండు అయితే కనుక చాలా బాగున్నాయి. సో మన హెల్త్ని దృష్టిలో పెట్టి మన చాయిస్ అనమాట ఇదైతే కనుక. అందుకనేసి నేను 2 టైప్స్ అయితే చూపించాను. చాలా బాగా వచ్చాయండి, క్రిస్పీగా, లోపల మెత్తగా, కారం కారంగా. చాలా పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారనమాట. చాలా బాగున్నాయి మమ్మీ అని చెప్పింది మా పాప అయితే కనుక. సో ఈ విధంగా పిల్లలకి స్నాక్స్ అయితే ప్రిపేర్ చేయొచ్చు, ఎక్కువ హడావుడి లేకోకుండా ఈజీగా అయిపోతుంది స్నాక్స్ అనేది. సో ఎలా ఉంది ఏంటని నాతో షేర్ చేసుకోండి. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మీకు లైక్ చేస్తే నా వీడియో కొంచెం పుషప్ అవుతుంది. మరో రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Bye bye, take care.